హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ వంకాయ పచ్చడి. ఓకేనా? రోజు రోటి పచ్చళ్ళ అనుకోవద్దు, పచ్చళ్ళు చాలా ఇష్టం నాకు, అందుకని మీకు వెరైటీ వెరైటీ పచ్చళ్ళు చూపిస్తాను. వంకాయ పచ్చడి చేసుకుందాం. కావాల్సినవి పావు కేజీ తెల్ల వంకాయలు తీసుకున్నాను, ఒక మూడు టమాటాలు చిన్న చిన్న నాలుగు టమాటాలు తీసుకున్నాను, ఒక వంద గ్రాముల పచ్చిమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, సరిపడా ఉప్పు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, కొత్తిమీర, ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర. ఓకేనా? స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ వంకాయలు శుభ్రంగా కడిగేసేసుకుని అన్నీ కట్ చేసుకుందాం. వంకాయలు కట్ చేసుకుందాం. ఇంకో చాకు ఉండాలి, ఎక్కడ ఉందో మరి, షార్ప్గా ఉంది ఇదేమంతా. చక్కగా చిన్న చిన్న ముక్కలు వేసేసుకొని నూనెలో మగ్గబెట్టుకోవాలి వీటిని. ముక్కలు ఇలా చిన్న ముక్కలు కట్ చేసేసుకున్నామండి. వీటిని ఆయిల్లో వేసేసుకుందాం. ఫస్ట్ ఫస్ట్ వంకాయ ముక్కలు వేపేసుకుందాం. వీటిని నూనెలో మగ్గపెట్టేద్దాము చక్కగా. బాగుంటుందండి వంకాయ పచ్చడి. తెల్ల వంకాయలు ఇవి రోటీల్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, దోశల్లోకి ఇంకా బాగుంటుంది. ఇవి మగ్గేలోపు టమాటాలు కట్ చేసుకుందాం. టమాటాలు కూడా సన్నగా తరిగి పెట్టేసుకుందాం. సన్నగా అదే నాలుగు ముక్కలు చేద్దాం. టమాటాని నాలుగు ముక్కలు చేసి పెట్టుకుందాం. ఊరికే మగ్గిపోతాయండి వంకాయలు, మెత్తగా చక్కగా బాగుంటుంది, చట్నీ టేస్ట్ ఉంటుంది. Super super.
మీరు కూడా చెయ్యాలి బట్టలు కదా, మీ చేతులు మొబైల్ ఎలా ఉంటుంది, మీ చేతుల్లో మనకి విశేషంగా పెట్టాలి
ఉట్టి వంకాయ అంత టేస్ట్ అనిపించదు, బాగుంటుంది కానీ కొంచెం టమాటా వేస్తే ఇంకా టేస్ట్ డబుల్ అవుతుంది. అందుకని టమాటా కలపడం. లేదా వంకాయ పచ్చడి దాంట్లో టమాటాలు కలుపుతున్నారు ఏంటి అనుకోవచ్చు. కొంచెం టమాటా వేసుకుంటే కొంచెం రుచి పెరుగుద్ది.
వాళ్ళు నా గురించి మాట్లాడతారు, మళ్ళీ వాళ్ళ
వేగిన ఏమో చేద్దాం.
ఆ గుడిలో
కొంచెం ఉప్పు చల్లుతాను కలర్ ఎక్కకుండా.
అందుకని
<laughs>
మళ్ళీ
నేను కుడి చేత్తోనే వంటలు చేస్తానండి, కాకపోతే మీ కెమెరాలో ఎడం చేయిలా కనిపిస్తుంది, తప్పుగా అనుకోవద్దు. ఇది నేను నేనే సెల్ఫీగా సెల్ఫీ స్టిక్తో తీసుకుంటాను వీడియోస్ అన్నీ, అందువల్ల మీకు ఎడం చేత్తో వేసినట్టు అనిపిస్తాయి. కానీ నాకు ఎడం చేత్తో అసలు పనే రాదు, పట్టుకోవడం కూడా రాదు. ఈవెన్ కుడి చేత్తోనే చేస్తాను వంటలన్నీ కూడా, తింటాం కూడా. మీ కెమెరా కనిపిస్తుంది, తప్పుగా అనుకోవద్దు, ఓకేనా? నన్ను ఎవరో కామెంట్ పెట్టారు, చిచ్చి ఎడం చేత్తోనా అని. ఎడం చేత్తో చేయనండి అసలు, నాకు రాదు ఎడం చేత్తో కూడా. వాటం ఎడం చేయి వాటం కాదు, కుడి చేయి వాటం, అర్థం చేసుకోండి. చక్కగా మగ్గిపోయినాయి. ఇట్లా వీటిని తీసి ఒక గిన్నెలో తీసుకున్నాం. వంకాయలు బౌల్లో తీసేసుకున్నాం.
నాకు తెలియదు, నేను నార్మల్ కంపెనీ తింటున్నా, ఇలా లోపలేస్తారని నాకు తెలియదు. ఇలా లోపల వేస్తారని తెలిస్తే నేను తీసేస్తాను.
నెక్స్ట్ పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు వేపేసుకుందాం. చాలా ఈజీ అండి బాబు, పచ్చళ్ళు కూరలు అన్నీ ఐదు నిమిషాలు అయిపోతాయి. కాకపోతే మాకు వీడియో తీసి పెట్టడానికి టైం పట్టుద్ది, కానీ
అంత
మేము చేసుకుంటే చక్కగా ఐదు నిమిషాలు అయిపోతాయి. వండుకొని హ్యాపీగా ఇంట్లో వండుకొని తినచ్చు. పచ్చిమిర్చి,
పోలీసులు ఉన్నారమ్మా.
టమాటాలు కూడా కట్ చేసుకుని ఇవి కూడా వేసేసుకుంటున్నాం.
పోలీసులు నైట్ టైం లాగేస్తారు,
ఆయిల్ ఉంటే సరిపోతే మరి కొంచెం మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకోండి.
అలా పక్క పక్కన లాగేసింది.
ఓకే, చింతపండు ఉంది కదా ఇందాక చింతపండు, ఇది కూడా చక్కగా మగ్గిపోతుంది, దీంట్లో వేసేద్దాం.
అంటే చిన్న వాళ్ళ నాన్న పిలిచి
ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఇది కూడా మగ్గిపోతాయి. చక్కగా రోట్లో వేసి వేసుకుంటే వంకాయ పచ్చడి రెడీ అయిపోద్ది.
ఇంకా వాళ్ళ నాన్న వస్తాడు ఇంటికి తర్వాత చిరంజీవి గారు. ఏం లేదు, ఏం లేదు, గ్యాప్ ఇచ్చాడు. కృష్ణ
సూపర్ సూపర్గా ఉంటుంది వంకాయ పచ్చడి.
తగ్గాలని
చాలా బాగుంటాయండి రోటి పచ్చళ్ళు కానీ వంకాయ కూర కానీ అన్నీ బాగుంటాయి. వండుకోవాలి కానీ వంకాయ చక్కగా ఏగుతున్నాయండి. ఒకసారి తిప్పుకొని చక్కగా ఊరికే మగ్గిపోతాయి. టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇక ఆఫ్ చేసి చల్లారినాక రోట్లో వేసి దంచుతాం. వేడి వేడి రోట్లో వేసి దంచకూడదండి, కొంచెం చల్లారాలి. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఇట్లా నానెత్తున్నాండి. ఫస్ట్ ఈ టమాటా పచ్చిమిరపకాయలు వేసేసి నూనె వేసుకుందాం. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం.
ఓ వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. టమాటా ముక్కలు కొంచెం నలిగినాయి, ఇప్పుడు వంకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఓకే, చపాతీలోకి, దోశల్లోకి, అన్నంలోకి సూపర్ సూపర్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో అయితే కాస్త అన్నం మొత్తం ఈ పచ్చడితో తినేస్తాం. రోటి పచ్చడి ఏదైనా బాగుంటుందండి. అండి మరీ మెత్తగా ఉన్నా కూడా బాగోదు. దీంట్లో జీలకర్ర వెల్లుల్లిపాయ వేసి దంచుదాం. ఇది పక్కన పెట్టిన పచ్చడి జీలకర్ర వెల్లుల్లి వేద్దాం. కమ్మటి వాసన వస్తుంది జీలకర్ర వెల్లుల్లిపాయ వేసేసరికి. కొత్తిమీర వేసుకుందాం. ఈ పచ్చడి కూడా వేసేసుకుందాం. కొత్తిమీర ఎక్కువ వేసుకున్నా బాగుంటుందండి, కమ్మటి వాసన వస్తుంది కదా. అదే కొత్తిమీర వేసాక ఇంకా వెల్లుల్లిపాయ కొత్తిమీర వేసాక నెక్స్ట్ ఒక ఉల్లిపాయ వేసుకుందాం, పచ్చి ఉల్లిపాయ. చాలా చాలా టేస్ట్ వస్తుంది ఉల్లిపాయ వేసుకున్నాం. ఓకే, సూపర్గా ఉంటుందండి ఉల్లిపాయ వేస్తే. మీరు చూసి వెంటనే ట్రై చేయండి, టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది ఈ రోటి పచ్చడి. సూపర్గా ఉంటుంది వంకాయ. చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు. అంతే అయిపోయి టేస్ట్ చేద్దాం, ఓకేనా? అబ్బా చాలా బాగుంది. ఉల్లిపాయతో తిందాం. ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, కొత్తిమీర. ఇది రావట్లే. ఉల్లిపాయతో టేస్ట్ చేద్దామండి. సూపర్ ఉంది. ఎప్పుడైనా పచ్చడికైనా కూరకైనా కారం మిరపకాయలు సరిపడా వేసుకుంటే ఆ కూరగాయల టేస్టు, ఆ కూర టేస్టు, ఆ పచ్చడి టేస్టు అప్పుడు మనకు తెలుస్తుంది. కారాలు ఉప్పులు ఎక్కువ వేసుకుంటే ఆ ఘాటుకి అవి మిస్ అయిపోద్ది అనమాట. కారం కూడా డామినేట్ చేసేసి ఆ కూర టేస్ట్ పోద్ది. ఇప్పుడు చూడండి ఎంత పచ్చడైనా తినొచ్చు మనం, ఉట్టిదైనా సరే ఉట్టి పచ్చడి తినేయచ్చు, సరిపడా ఉన్నాయి కాబట్టి. చాలా చాలా బాగుంది వంకాయ పచ్చడి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో తినాలి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి వంకాయ పచ్చడి. Satya food vlogs channel like, share, subscribe. వంకాయ పచ్చడిలో కొంచెం రైస్ ఈ రోట్లో వేసి కలుపుతాము, చాలా రోజులు అవుతుంది. కెమెరా నుంచి తీస్తే అండి కుడి చేయి ఎడం చేయిలా కనిపిస్తుంది. సెల్ఫీ స్టిక్తో తీస్తాను నేను, నేను ఒకదాన్ని తీసుకుంటాను వీడియోస్, అందుకని ఇది తప్పుగా అనుకోవద్దు. నేను రైట్ హ్యాండ్తోనే, నాకు అసలు లెఫ్ట్ హ్యాండ్ ఎడం చేయి వాటర్ కూడా లేదనమాట. ఎవరో కామెంట్ పెట్టారు ఎడం చేత్తో అని, కుడి చేత్తోనే చేసేది. మనం కలిపేసాము, ప్లేట్లో తీసుకున్నాము. పట్టు.
చాలా చాలా బాగుందండి. ఉల్లిపాయ ముక్కలు తగులుతా స్పైసీగా, మరీ అంత ఘాట్లేదు కానీ బాగుంది. నేను టేస్ట్ చేస్తాను. నోరు ఊరుతుంది బాగా. ఉల్లిపాయ ముక్కలు ఇలా తగులుతా సూపర్ సూపర్. కొత్తిమీర, వెల్లుల్లి ఫ్లేవరు, జీలకర్ర, చాలా బాగుంటాయి రోటి పచ్చళ్ళు. బాగుంది. పచ్చడి కలుపుతా కొంచెం, చిన్న ముద్ద పెట్టినా తిని ఒక ముద్ద. పిల్లలు అయితే ఉట్టి పచ్చడితో తినేస్తారు. ఈ పచ్చళ్ళు కడుపులో మంట కూడా రావండి, ఎందుకంటే పచ్చిమిరపకాయలు తక్కువ వేసుకుంటాము, కూరగాయలు ఎక్కువ వేసుకుంటాము. వంకాయ, టమాటా, జీలకర్ర అరుగుదల, ఉల్లిపాయ మంచిది, వెల్లుల్లి కూడా మంచిది. చాలా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి.